Hello guys, welcome to my channel. ఇవాళ నేనైతే కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. అండ్ ఆ సిరీస్ వచ్చేసి స్కామ్స్. సో మనకి సిటీలో మీరు సాధారణంగా చూసే ఉంటారు, ఎస్పెషల్లీ మెట్రో సిటీస్లో. సో మనకి మల్టిపుల్ స్కామ్స్ అయితే కనబడుతున్నాయి. మీరు ఆ స్కామ్ నుంచి పడకుండా ప్రతి ఒక్కరూ అవగాహన తెచ్చుకుని మీరు మీ డబ్బుల్ని సేవ్ చేసుకుంటూ, మీ సమయాన్ని ఆదా చేసుకుంటూ, మీరు మీ కుటుంబ సభ్యులతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయాలనేది మనస్ఫూర్తిగా హాయిగా బతుకున్నంతకాలం హ్యాపీగా బతకాలనేది నా సిద్ధాంతం అండి. సో నాకు తెలిసిన ఎంతో కొంత చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ కూడా అయి ఉండొచ్చు, అది నాకు తెలిసిన వాళ్ళు చెప్పిండొచ్చు, లేకపోతే నేనందరూ నేను ఎక్స్పీరియన్స్ అయ్యి తెలుసుకుని ఉండొచ్చు. సో అలాంటి స్కామ్స్ అన్ని మీ ముందు బట్టబయలు చేయడానికి ఇవాళ అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. అండ్ కరెంట్లీ ఇవాళ అయితే నేను సిలిండర్ స్కామ్ గురించి చెప్పబోతున్నాను. ఇది ఎస్పెషల్లీ నాకే జరుగుతుంది అన్ఫార్చునేట్లీ. లాస్ట్ ఒక ఆల్మోస్ట్ ఇది నాకు మూడో సిలిండర్ అనుకుంటాను. సో నాకు మూడు సార్లు నేను మోసపోయాను. ఈవెన్ దో నేను ఫస్ట్ ఫస్ట్ టైం మోసపోయినప్పుడు కూడా నేను వార్నింగ్ ఇచ్చాను. అది ఎలా జరిగిందో నేను వన్ బై వన్ సిరీస్ చెప్తూ వస్తాను. సో ఇది సిలిండర్. I think మీకు సిలిండర్ ఐడియానే ఉంటుంది అనుకుంటున్నాను. ఎల్పిజి సిలిండరు, కమర్షియల్ కాదు ఇది, మన ఇళ్ళల్లో వాడుతుంటారు కదా ఆ సిలిండరు. మీకు ఎండ్ ఎండ్ కింద అయితే నేను పిక్చర్ డిస్ప్లే చేస్తాను. I think ఇది క్లారిటీగా కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. సో నేను విత్ పిక్చర్తో కింద అయితే నేను ఎడిటింగ్లో చూపిస్తాను. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకి సిలిండర్లో ఫస్ట్ టైం నాకు తీసుకొచ్చారు కదా ఫస్ట్ సిలిండరు. నేను పూణేకి వచ్చి ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవుతుంది. సో నాకైతే విపరీతంగా డబ్బులు లూటీ అయితే చేస్తున్నారు ఇక్కడ లోకల్లో గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ ఏజెంట్లు. ఫస్ట్ టైం ఈ సిలిండర్ నాకు వచ్చినప్పుడు వాళ్ళు తక్కువ వెయిట్ తీసుకొచ్చారు. జనరల్గా మనం చెక్ చేయం కదండి, అంటే ఎంత ఎంత వెయిట్ ఉంది ఏంటి అనేది మనం మామూలుగా అయితే చూడం కదా సిలిండరు. సో అలాగే నేను తీసేసుకున్నాను ఆ రోజు ఏదో పనిలో ఉండి. అండ్ విత్ ఇన్ కరెక్ట్గా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అనుకుంటా, అంతే, ట్వంటీ ఫైవ్ డేస్కి సిలిండర్ అయిపోయింది నాకు. అదేంట్రా బాబు, మేము ఉండదే ముగ్గురము నలుగురము. సో మాకు తిప్పి కొట్టి మొత్తం రోజులో మార్నింగ్ ఈవినింగ్ వంట చేసుకున్నా కూడా మాకు రఫ్గా మూడు నెలలు వచ్చేది బెంగళూరులో. బట్ పూణేలో ఏంట్రా బాబు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ డేస్కి అయిపోతుంది, ఏమైనా సిలిండర్ తక్కువ వెయిటా లేకపోతే ఏంటి పరిస్థితి అని నేను వెళ్ళి చూస్తే సిలిండర్ అయితే థర్టీ కేజీ సిలిండరు. సో జనరల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి సిలిండర్ నామ్స్. ఇక్కడ ఇది మనకు ఎల్పిజిలో వాడే సిలిండరు. అండ్ దీన్ని ఇందులో మనకి గ్యాస్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ వెయిట్ వచ్చేసి ఫోర్టీన్ పాయింట్ టూ కేజీస్ అయితే ఉండాలి. అండ్ ఎంటీ సిలిండర్ ఉంది కదా, ఎంటీ సిలిండర్ అంటే గ్యాస్ ఫిల్ చేయక ముందు ఆ నెట్ ఎంటీ సిలిండర్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ కేజీస్ ఉంటుంది. So cylinder weight plus gas weight రెండు కలిపితే మనకి twenty nine point six K G రావాలి ఓవరాల్గా. సో ఇది మీకు గ్యాస్ తీసుకొచ్చినప్పుడు నా దగ్గర అయితే ప్రజెంట్ వేయింగ్ మిషన్ ఉంది కదా, ఆ వేయింగ్ మిషన్ కొన్నాను నేను సెకండ్ టైం మోసపోకూడదని. అండ్ మన తీసుకొచ్చే అబ్బాయి ఉంటాడు కదా, గ్యాస్ ఎత్తుకొచ్చే అబ్బాయి, వాడికి చెప్పాను నేను, అరే బాబు నెక్స్ట్ టైం మాత్రం నాకు ఇలా చేయకరా, నేను ఇలాగ లాస్ట్ టైం మీరు తక్కువ వెయిట్ తీసుకొచ్చారు, నేను చూసుకోలేదు, ఈసారి నేను ఖచ్చితంగా కొలుస్తానని చెప్పాను. ఆడేం చేశాడు తెలివిగా, ఈసారి తీసుకొచ్చాడు, కరెక్ట్ వెయిటే తీసుకొచ్చాడు. బట్ తప్పు ఎక్కడ వచ్చిందంటే కరెక్ట్ వెయిట్ తీసుకొచ్చిన తర్వాత నేను తూకం వేస్తే నాకు అంతా ప్రాపర్గానే ఉంది. అండ్ ఈ సిలిండర్ ఓపెన్ చేసాము. ఓపెన్ చేసినాక కరెక్ట్గా విత్ ఇన్ మామూలుగా అయితే చెప్పాను కదా మీకు మూడు నెలలు వస్తుంది మాకైతే రఫ్గా. ఎందుకంటే మేము ఉండదే ముగ్గురము, రోజులో ఒక్కోసారి రోజుకు ఒక్కసారి వంట చేస్తాం, లేదా రోజుకు పొద్దున ఒకసారి రాత్రి ఒకసారి చేస్తాం. అంటే కూడా ముగ్గురు వంట అంటే మీకు ఆబ్వియస్లీ తెలుసు. సో ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వచ్చేది విత్ ఇన్ మళ్ళీ వన్ మంత్ ట్వంటీ డేస్కి అయిపోయింది. అండ్ ఈసారి ఏం జరిగిందిరా అంటే, సిలిండర్ ఉంది కదా, ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ సిలిండర్ ఆక్యుపెన్సీ అనుకుంటే గ్యాస్, ఇందులో ఇక్కడ నేను డాటెడ్ డాటెడ్గా వేసి మెన్షన్ చేసిన చూసారా, అంత శాండ్ పెట్టాడు. శాండ్ అంటే ఇసుక. సో శాండ్ పెట్టడం వల్ల మొత్తం ఆల్మోస్ట్ నీకు స్పేస్ అయితే తగ్గిపోయింది. సో స్పేస్ తగ్గిపోతే ఆబ్వియస్లీ గ్యాస్ ఆక్యుపెన్సీ అనేది పైన ఉంటుంది కదా. సో మిగిలినంత శాండ్ వేసాడు, వెయిట్కి సరిపడా శాండ్ వేసాడు, తక్కువ గ్యాస్ వేసాడు. ఆడు ఆబ్వియస్లీ మొత్తం మళ్ళీ లూట్ చేశాడు. ఇది నాకు అర్థమైపోయింది. ఆడికి నెక్స్ట్ టైం మళ్ళీ వార్నింగ్ ఇచ్చా, అరే ఇలా కాదురా, ఇలా ఇసుక ఉంది, ఇసుక తీసుకొచ్చేస్తే ఏమన్నా పద్ధతి అని చెప్పి నేను వాడితో వీడియో కూడా తీసాను. కావాలంటే నేను ఎంటాగ్లో వీడియో యాడ్ చేస్తాను మీకు, అది కూడా చూడండి. అండ్ ఆడు సరే ఈసారి నేను అలాంటి జరగకుండా చూసుకుంటాను అని చెప్పి డెలివరీ బాయ్ తీసుకెళ్ళాడు. మనం డెలివరీ బాయ్ మీద గట్టిగా అరవలేం కదండి, ఏదైనా చేస్తే ఇది హై లెవెల్ నుంచి జరుగుతుంటుంది. సో అది దరిద్రం. అండ్ ఆడికి చెప్పి పంపించా. అండ్ మళ్ళీ within one month fifteen డేస్లో మళ్ళీ సిలిండర్ అయిపోయింది. అండ్ సేమ్ ప్రాబ్లం చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, సేమ్ ఇంతే పర్సెంట్ ఆడు శాండ్ సిలిండర్లో నింపుకొని వచ్చాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందండి, సంపాదించేది ఒకడు, ఎత్తుకెళ్ళిపోయి తినేదో ఇంకొకడు. అండ్ నేను మామూలుగా అయితే గ్యాస్ ఏజెన్సీ పేరు తీసుకుందాం అనుకుంటున్నాను, బట్ I don't know. నేనైతే కన్జ్యూమర్ కోర్టులో ప్రజెంట్ అయితే కంప్లైంట్ రేస్ చేస్తున్నాను. సో కన్జ్యూమర్ కోర్టు రైజ్ చేయాలంటే మీరు డైరెక్ట్గా గూగుల్లో వెళ్ళి జస్ట్ చూపిస్తాను నేను, లింక్ కింద పేస్ట్ చేస్తాను, కావాలంటే కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. Consumer consumer court help line ఉంటుంది, అందులో మీకు ఒక కంప్లైంట్ ఫైల్ చేయాలంటే ఎయిటీన్ హండ్రెడ్ ఛార్జెస్ ఉంటుంది. అండ్ మీరు కంప్లైంట్ ఫైల్ చేసే ముందు మీరు కంప్లీట్గా మొత్తం రాసి పెట్టండి అక్కడ, లైక్ నాకు కోర్టు ఛార్జెస్ అలాంగ్ విత్ నాకు ఇంత నేను మెంటల్ ఎఫర్ట్ తీసుకుని నేను ఇంత కంప్లైంట్ రేస్ చేసినందుకు నాకు అదర్ ఛార్జెస్ మొత్తం నాకు డీలర్ భరించేలాగా అని మీరు పూర్తిగా మీ ఇష్యూ మొత్తం రాసి కింద నోట్లో అది కూడా రాసి మీరైతే కంప్లైంట్ రేస్ చేయండి. ఖచ్చితంగా మీకైతే న్యాయం జరుగుతుంది. అండ్ ఇలా మనకెందుకులే మనకెందుకులే పోతే పోనీలే రెండు మూడు వందలే కదా నష్టం అని అనుకుంటే నేనేం చేయలేను. ఇది ఇలా ఒక్కొక్కడి మీద వంద రూపాయలు వేసుకున్నా కూడా ఆబ్వియస్లీ ఒక పదివేల మంది మీద స్కామ్ జరిగిందంటే మీకు అర్థమైపోతుంటుంది అప్పటికే.
సో ఇది వరల్డ్ వైడ్ అండ్ నాకు తెలియదు వరల్డ్ వైడ్ అనకూడదు. సో ఈ ఈ ఇండియా వైడ్ ఇదైతే చాలా biggest scam, and especially in the Pune. Currently I'm staying in Pune. So raise the voice, be staying with us and keep supporting to our channel and keep loving us. Please like, share and subscribe to our channel. And ఇలాంటి మంచి మంచి కంటెంట్లు, మంచి మంచి స్కామ్స్ ఇంకా మీ ముందుకు మ- మరిన్ని తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching guys. జై హింద్.